రెడీయా? భారతదేశంలో ప్రత్యేకంగా మరి క్రైస్తవులు అనే వాళ్ళు కొన్ని వేల లక్షల మంది ఉన్నారు. మరి ఆ లక్షల మంది ఉన్న క్రైస్తవులపై ఈ రోజు ప్రత్యేకంగా దాడులు జరుగుతున్నాయంటూ మరి క్రైస్తవ నిరసనకారులు ఎవరైతే ఉన్నారో వారి నిరసన బాట పట్టారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? అసలు క్రైస్తవులు ప్రత్యేకంగా ఈ రోజు నిరసన రావడానికి కారణాలు ఏంటి?
సుమారుగా ఇరవై శాతం వరకు క్రైస్తవ సమాజం ఉందండి ఆంధ్ర రాష్ట్రంలో. కొన్ని టెక్నికల్ కారణం వల్ల ప్రతి ఒక్కరు క్రైస్తవులుగా చట్టపరంగా ఉండడానికి అవకాశం ప్రభుత్వమే కల్పించలేదు. ఒకవేళ కల్పిస్తే అందరూ రిజిస్టర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ఈ ఇంత పెద్ద క్రైస్తవ సమాజాన్ని ప్రతి ప్రభుత్వాలు మమ్మల్ని అనేక రకాలుగా ఆకర్షిస్తూ వస్తూనే ఉన్నారు. కానీ మాకు మాకు చెప్పిన ఒక్క మాట కూడా ఎవరూ నెరవేర్చట్లేదు. కనీసం ఈ ప్రభుత్వంలో గౌరవవేతనం ఇస్తామని చెప్పి కేవలం పదహారు నెలల నుండి ప ఆరు ఎనిమిది వేల మందికి మాత్రమే ఇవ్వగలిగారు. ఇప్పటికి ఇరవై ఐదు వేల మంది పైగా పెట్టుకున్నారు, కానీ వారికి ప్రభుత్వం ఇవ్వలేదు. ఎందుకు రిజెక్ట్ చేసింది కూడా చెప్పలేదు. ఇలాగ అనేక రకాలుగా క్రైస్తవులను మేము అనేక దాడులు గురవుతున్నాం. ఇదే విశాఖపట్నంలో బరియల్ చేయడానికి ఐదు సంవత్సరాలు విపరీతమైన యాతన పెడుతున్నాం. ఒక బాడీ మీద మరొక బాడీ పెడుతున్నాం. అంత కష్టంలో ఉన్నాం. ఎక్కడికైనా వేరే చోటకి బరియల్ ఖాళీ ప్లేస్ ఉందని పట్టుకెళ్తే అక్కడ ఈ ప్రాంతం వారు కాదు కదా అని మళ్ళీ ఇదే రాజకీయ నాయకులే ఆటంకపరచడం జరుగుతుంది. కనుక అలాగే చర్చిలు తగలబెట్టేస్తున్నారు, క్రైస్తవులు ప్రార్థనలు చేసి గురిపెట్టి ఇబ్బంది పెడుతున్నారు. ఇదే ఆశీలమెట్ట జంక్షన్లో మొన్న ఇక్కడ సువార్త ఒక ఆయన దేవుని గురించి ప్రకటిస్తూ బండి మీద వెళ్ళిపోతూ ఉంటే ఆయన పట్టుకొని కొట్టారు, మైక్ లాక్కున్నారు. ఇక్కడే ఇక్కడే రెగ్యులర్గా జరుగుతున్న విషయం. మన పట్నం నడుబొడ్డులో కూడా సువార్తకి లేకపోతే దే మాకిచ్చిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు, హక్కుదారులైన కార్యక్రమాలు కూడా ఆటంకపరుస్తున్నారు. కనుక ప్రభుత్వం వెంటనే వీటి మీద స్పందించాలని ఇటువంటి నిరసనలో మేము తెలియజేస్తాం.
చెప్పండి జేమ్స్ గారు, అంటే ప్రత్యేకంగా క్రైస్తవులపైన దాడులు జరగడానికి కారణాలు ఏంటి?
క్రైస్తవుల మీద కొంతమంది మతోన్మాదులు తప్పుడు సమాచారం దాన్ని సమాజంలోకి వెదలడం వలన క్రైస్తవుల్ని ఒక రకమైన తప్పుడు సమాచారం రావడం బట్టి దాడులు జరుగుతూ, ఉదాహరణకు చర్చికి పర్మిషన్ అని అంటున్నారు. గవర్నమెంట్ జీవోలో three seventy six by two thousand ట్వెల్వ్లో ఉన్న ఆర్డర్ ఏంటంటే, గ్రామీణ ప్రాంతంలో ఎటువంటి మందిరం, అది ఏ మతాందైనా సరే, హిందూ కానీ ముస్లిం కానీ జైనులు కానీ క్రైస్తవులు కానీ వర్షిప్ కోసం ఏదైనా నిర్మిస్తే కలెక్టర్ గారి నుండి స్పెషల్ పర్మిషన్ తెచ్చుకోమని ఉంది. అది హిందూ దేవాలయం అవ్వచ్చు, వేరేది ఎవరిదైనా అవ్వచ్చు. కానీ వీళ్ళు ఏమంటారంటే చర్చ్ కట్టుకోవాలంటేనే క్రైస్తవ మైనార్టీలకి పర్మిషన్ ఉండాలన్నట్టు తప్పుడు సమాచారం ఇవ్వడం బట్టి ఒక ఆయన టీవీ ఇంటర్వ్యూలో అన్నాడు, ఐదు వేల చర్చిలు మేము ఆపామని ఒక ఆయన టీవీ ఇంటర్వ్యూలోనే డైరెక్ట్గా చెప్తున్నారు. కనుక వాళ్ళు చర్చిలు ఆపుతున్నారు. అది కేవలం గ్రామీణంలో కలెక్టర్ గారు కావాలి. కానీ రెండు వేల పద్నాలుగులో దాన్ని హైదరాబాద్ లేకపోతే తెలంగాణలో సవరణ చేశారు. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పటికీ సవరణ చేయలేదు. ఇప్పటికి దాని ఫైల్ నడుపుతున్నాం, తిప్పుతున్నాం, ఎలక్షన్ వస్తుంది కదా, దీని కొరకు ఏదైనా చేస్తామని అంటున్నారు. కనుక ప్రజల్లో క్రైస్తవుల మీద తప్పుడు సమాచారం అందించారు. చర్చికి ఏ మతస్థుడైనా వెళ్ళొచ్చు. వీళ్ళు ఏమని అడుగుతున్నారంటే నీ సర్టిఫికెట్లో క్రైస్తవుడిగా ఉందని అన్నారు. ఏ మతానికి ఏ గుడికైనా ఎవరైనా ఎటువంటి మతాచారాలైనా పాటించవచ్చు. మతం మార్చుకుంటే మాత్రం స్వచ్ఛందంగా మతం మార్చుకుంటే వాడు డిక్లరేషన్ ఇచ్చి గవర్నమెంట్ దగ్గర తన అవసరతను బట్టి తన మతం మార్చుకున్నట్టు సర్టిఫికేట్ తీసుకోవచ్చు. కానీ వీళ్ళు ఏమన్నారంటే మతం మారావు కదా, నీ పేరు మార్చుకో, నీ పేరు మారలేదని ప్రైవేట్ పోలీసింగ్ చేయడం జరుగుతుంది. సువార్తకు వెళ్తే పర్మిషన్ అడుగుతున్నారు, సువార్తకు వెళ్తే సౌండ్ సిస్టమ్ పర్మిషన్ అడుగుతున్నారు. ఫిఫ్టీ డెసిమెల్ కన్నా తక్కువ సౌండ్ లేదా అక్కడ వరకు ఉన్న సౌండ్ వాడితే ఎటువంటి పర్మిషన్ తీసుకోక్కర్లేదు. కానీ కావాలని వీళ్ళు ఏమన్నారంటే తప్పుడు సమాచారం బట్టి క్రైస్తవులు ఎక్కడైనా కనబడితే చాలు, సువార్త చెప్తే చాలు, చిన్న మెగాఫోన్ ఉంటే చాలు, పర్మిషన్ ఉందా అని ప్రైవేట్ పోలీసింగ్ చేయడం బట్టి పోలీసులు అధికార అధికారులు కూడా ఏం చేస్తారంటే వెంటనే కేసు పెట్టడం, బాధించడం చేయడం బట్టి మేము పోరాటానికి మాకు శక్తి సామర్థ్యం లేక, అధికార బలం లేక మేము వీటిలో వెనకబడిపోతున్నాం. కనుక క్రైస్తవుల మీద ఈ రకాలుగా క్రైస్తవుల మీద ఇటు రకాలుగా దాడులు చేస్తున్నారు. ఎవరైనా చర్చికి ఎప్పుడైనా వెళ్తూ లేదు రెగ్యులర్గానే వెళ్తూ క్యాస్ట్ సర్టిఫికేట్కి అప్లై చేస్తే వాళ్ళు బీసీసీ కావాలంటే ఎస్సీ సర్టిఫికేట్ తెమ్మన్నారు. ఎస్సీ ఎవరో బాబు అంటే మూడు సంవత్సరాలు మూడు తరాల నుండి మేము హిందువులే పూజిస్తున్నాం, ఏ మతం మారలేదని అది అనాథరైజ్డ్గా డిక్లరేషన్ అడుగుతున్నారు. ఈ విధంగా ప్రభుత్వ యంత్రాంగంలో ఎవ్రీ డిపార్ట్మెంట్లో కూడా క్రైస్తవుల మీద తప్పుడు సమాచారం ఉంది. అనకాపల్లిలో ఒక pastor గారిని కొట్టారు. కొట్టినప్పుడు ఆయన చెవు పాడైపోయింది, డెబ్బై శాతం ఆయనకి వినబట్టలేదు. నేను వెళ్ళి ఎస్పీ గారితో కలెక్టర్ గారితో మాట్లాడి కేసు వేయించి కోర్టులో కేసు వేస్తే ఆ మెజిస్ట్రేట్ అన్నారు, నేను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కట్టనండి, ఇది లేదు, మీరు అలా వాదించుకోండి, వేరే లాయర్ పెట్టుకుని నాతోనే మెజిస్ట్రేట్ గారు చెప్పారు. నేను ఎందుకండి అని అంటే మేము ఎంఆర్ఓ దగ్గర నుండి సర్టిఫికేట్ మా వాళ్ళు ప్రభుత్వంలో జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ఆవిడ bible చదువుతుంటే ఒక లేబర్ వచ్చి పెద్ద రాయితో మేడ మీద bible చదువుతున్న వ్యక్తిని వచ్చి తలపాలు కూడా చంపేశాడు. అది గత ప్రభుత్వం ఉన్నప్పుడు. గత ప్రభుత్వంలో ఒక ఆయన అర్ధరాత్రి ఎనిమిదిన్నరకి ఇంటికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసుకుంటూ రోడ్డు మీద వెళ్తున్న వ్యక్తి అది ఓర్వలేక చూసి ఓర్వలేక గొడ్డలు తీసుకొచ్చి నరికారు. ఇంతకన్నా ఘోరమైన సంఘటనలు గత ప్రభుత్వంలో కూడా మొదలయ్యండి. నన్ను అడిగితే సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడైతే మారిందో అప్పుడు నుండి రాష్ట్రాల్లో విపరీతంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా జరిగిందండి. ఇంకా చెప్పాలంటే గత ప్రభుత్వంలో చర్చెస్కి ట్యాగింగ్, జియో ట్యాగింగ్ కూడా చేశారు. విపరీతమైన జియో ట్యాగింగ్ చేసి క్రైస్తవులు కంట్రోల్ తీసుకొని, అంతేకాకుండా చర్చికి వెళ్ళే వారి పట్ల వివక్ష చూపుతూ కొన్ని రకాల మెమోస్ కూడా విడుదల చేశారు. కనుక ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం తేడా లేదండి. సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చిన మార్పు బట్టి దేశంలో క్రైస్తవ మైనార్టీల మీద విపరీతమైన హేయభావం కలిగింది తప్పుడు సమాచారంతో. ఆ హేయభావం వల్ల క్రైస్తవుల్ని ఇక్కడ దాడి చేస్తే గానీ వారి పార్టీలు, వారి ప్రభుత్వాలు, పార్టీలు ప్రభుత్వాలు చేయవని ఇదే పెద్ద అజెండాగా, ఎలక్షన్ అజెండాగా క్రైస్తవుల మీద దాడి చేయడమే మతభక్తిగా, పార్టీ భక్తిగా చేసుకొని వారు ముందుకెళ్ళడాన్ని మేము గమనిస్తున్నాం.
మనతో పాటు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడి అంటే విషయం ఏంటో తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. జాన్సన్ గారు, అంటే క్రైస్తవుడు ఎలక్షన్ వచ్చేటప్పటికి కంపల్సరీ ఎమ్మెల్యేలు ఎంపీలుగా మళ్ళీ మీ అంటే మీ చర్చిల చుట్టూ తిరుగుతూ మళ్ళీ మీటింగ్లు పెడుతూ మిమ్మల్ని మళ్ళీ గైడ్ లైన్ చేస్తూ ప్రతి ఒక్క సారి కూడా ఎలక్షన్లు గెలిచేస్తున్నారు. గెలిచిన తర్వాత మీకు మీ యొక్క అవసరతలు అక్కర్లు అనేటప్పటికీ పక్కకు తప్పుకున్నట్టు కనబడుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
తప్పకుండా ఇది మోసపూరితమైన చర్యగా చూడొచ్చు. ఎందుకంటే క్రైస్తవులు అందరినీ నమ్ముతారు, ప్రేమగా చూస్తారు. మాకేదో ఆ, క్రైస్తవులకి న్యాయం చేస్తారు, క్రైస్తవులకు ఒక విలువనిస్తారు, క్రైస్తవులు కూడా ఒక అభివృద్ధిలోకి తీసుకొస్తారనే ఉద్దేశంతో క్రైస్తవ నాయకులందరూ కలిసి గత కాలంలో అన్ని ప్రభుత్వాల్ని నమ్మి ఓటేశారు. గత ఇప్పుడున్న ప్రభుత్వం కానీ, గత కాలంలో ఉన్న ప్రభుత్వం కానీ, ఆ గత కాలంలో ఉన్న ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వాన్నైనా సరే క్రైస్తవులు ఆదరించారు, ప్రేమించారు, అభివృద్ధి చేయించారు. కానీ క్రైస్తవులను ఏ ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేయలేదు, అన్ని విషయాల్లో ముందుంచలేదు. పైగా క్రైస్తవుల ఆస్తుల్ని క్రైస్తవుల ఆస్తుల్ని దోచుకుంటూ క్రైస్తవుల్నే మరి బ్లేమ్ చేస్తూ చివరికి వారి ఓటింగ్ ఓట్లు కూడా దోచుకొని ఒక విధంగా చెప్పాలంటే మాయ చేసి మభ్య పెడుతున్నారని చెప్పొచ్చండి వేణుగారు.
రైట్ అండి. అంటే ఇప్పుడు రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, రేపు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు క్రైస్తవుల మద్దతు ఎటువైపు ఉండబోతుంది?
ఖచ్చితంగా ఇప్పుడైతే మద్దతు అంటే ఏం చెప్పం, కానీ అవసరం అయినప్పుడు అక్కడ ఎక్కడ స్టాండ్ తీసుకుంటామని ఖచ్చితంగా మా క్రైస్తవులందరూ కూడా విశాఖ తరఫున ఐదు వేల చర్చెస్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఖచ్చితంగా దాని మీద ఒక అవగాహన ఉంది, అది ఏం చేయాలని. ఇప్పుడు ఇందాకలా ఆ బ్రదర్ చెప్పినట్టుగా ఇక నుంచి నాయకుల దగ్గరికి మేము వెళ్ళాం, నాయకులే మా దగ్గరికి రావాలి. నాయకులు మా దగ్గరికి వస్తేనే ఏం చేయాలని మా డిమాండ్స్, మాకున్న మా క్రైస్తవుల ఆస్తుల పరిరక్షణ గురించి కానివ్వండి, లేకపోతే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు ప్రత్యేక చట్టం గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి మేము మాట్లాడిన తర్వాత ఏ నాయకుడైతే మాకు న్యాయం చేస్తాడో, ఏ నాయకుడైతే మాతో నిలబడతాడో అప్పుడు ఆ నాయకుడితో మేము మాట్లాడి చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని మేము తెలియజెప్తున్నాం. ఇందు మూలంగా
రైట్ అండి. అంటే క్రైస్తవులపై ఇప్పుడు ఏవైతే దాడులు జరుగుతున్నాయి అంటున్నారో, మీరు ప్రత్యేకంగా మీరు చెప్తున్న మాట దాడులు జరుగుతున్నాయి అంటున్నారు, అంటే ఈ ఓన్లీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉందా, లేదా గత తెలుగుదేశం పార్టీ టైంలో కూడా ఇలాంటివి జరిగాయి అంటారా?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, ఏ పార్టీ ఉన్నా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఖచ్చితమైనటువంటి చెప్పాను కదండి, ఇప్పుడు క్రైస్తవ ఆస్తుల పరిరక్షణ చట్టం తీసుకొని కానీ తీసుకురావడం కానీ, లేదా క్రైస్తవుల మీద జరుగుతున్న అట్రాసిటీస్ ఏవైతే జరుగుతున్నాయో వాటి మీద చట్టం తీసుకురావడం కానీ ఏ ప్రభుత్వం చేయలేదు. ఏ ప్రభుత్వం ఉన్నా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇక సెంట్రల్లో ఉన్నటువంటి ప్రభుత్వం గురించి మీకు చెప్పక్కర్లేదు, వచ్చాక ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎవరన్నా బహిరంగ దాడులకి మరి తెగబడ్డారు, క్రైస్తవుల మీద బహిరంగంగానే దాడులు చేస్తున్నారు.
రైట్, మనతో పాటు మరి సీనియర్లు ఎవరైతే ఉన్నారో ఇండియా ప్రజాబంధు పార్టీ నాయకులు మరి ఈశ్వర్ డానియల్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఓపిరి గారు సమయం అంటే స్థాపించినదే ఈ క్రైస్తవుల పైన ప్రత్యేకమైన దాడులు జరుగుతున్నాయి, దీనికి ఏదో అడ్డుకట్ట వేయాలని చెప్పి ప్రారంభించారు. ఆ యొక్క పార్టీలో ఉన్న నాయకుడిగా ఇప్పుడు జరుగుతున్న దాడులు చాలా క్లారిటీగా కనబడుతున్నాయి. అంటే ప్రత్యేకంగా మీ మీదే దాడులు చేయడానికి అసలు టార్గెట్ ఏంటి, కారణాలు ఏంటి?
అద్దంకి రంజిత్ ఓఫిరి గారు క్రైస్తవులపై జరుగుతున్న దాడుల కొరకు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఉంది. ఈ లోకల్గా రాజకీయ అవగాహన కలిగించడానికి ఇండియా ప్రజాబంధు పార్టీ ఉంది. మరి దేని నుంచి మీరు చెప్పమంటారు నాకు? అంటే ఆర్కేపీ నుంచి అయితే క్రైస్తవుల కొరకు మాట్లాడాలి. మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ మీరు మీ సిటీవీలో వైరల్ చేస్తానంటే నేను చెప్తాను. నేను క్రైస్తవులపై ఎందుకు దాడులు చేస్తున్నారు, మిగిలిన మతాల మీద ఎందుకు దాడులు చేయట్లేదని తిరుగు ప్రశ్న వేయాలి. అసలు మేము క్రైస్తవులు ఒక ముస్లిమ్స్ జోలికి వెళ్ళరు, ఒక బుద్ధిస్ట్ జోలికి వెళ్ళరు, ఒక సిక్కుల దగ్గరికి వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు కత్తి పట్టుకుంటారు, వీళ్ళు కత్తి పట్టుకుంటారు. కేవలం క్రైస్తవులు శాంతియుతంగా సహజీవనం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చాలా అమాయకులని అనుకుంటున్నారు. కానీ క్రైస్తవులందరికీ తెలిసింది ఒకటి ఏంటంటే వారు ప్రార్థిస్తారు, శాంతి కామకులు. కానీ ఈ మధ్యన అప్డేట్ అయ్యారు, మేల్కొన్నారు. రాజకీయంగా వాళ్ళు కూడా బలోపేతం అవుతున్నారు. రాజకీయంగా కూడా ఖచ్చితంగా క్రైస్తవులు పట్టిన ఏ ఇన్నాళ్ళ నుంచి మీరు దాడులు అడిగారు, ఈ ప్రభుత్వాలు కాదండి, ప్రథమ శతాబ్దం నుంచి క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయి. కొత్త ఏం కాదు మాకు, దాడులు జరగడం పెద్ద కొత్త ఏమి కాదు. ఎలాగ ఎదుర్కోవాలో మాకైతే స్పష్టత ఉంది, మేము ఎదుర్కొంటాము.
రైట్ అండి. అంటే రానున్న దినాలు ఈ దాడులన్నీ జరగకుండా, అంటే ఇలా ఇటువంటి దాడులు జరగకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తుంటేనండి మొత్తం అందరూ కూడా ఏం చేస్తే తెలుస్తుంది అంటే క్రైస్తవులందరూ ఐక్యంగా రావాలి. ఐక్యత దీనికి సమాధానం. ఐక్యత లేనంత కాలము ఈ రాజకీయ నాయకులు కానీ, మతోన్మాదులు కానీ, ఇంకా రకరకాలుగా ఇంకా అసాంఘిక శక్తులు కానీ క్రైస్తవుల్లో ఐక్యత లేక ఇలాగా పెచ్చమీరుతున్నారు. వీళ్ళు గట్టి సమాధానం ఏంటంటే ఐక్యత. ఉదాహరణకు చెప్తాను, చిలకని పంజరంలో ఎందుకు పెడుతున్నారంటే ఏం చెప్తా అంటే అది మాట్లాడుతుంది కాబట్టి. క్రైస్తవుడు ప్రతిదీ మాట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళింత వివక్షత, స్త్రీలంటే వివక్షత, ఈయన మైనార్టీస్ అంటే వివక్షత. ఈ వివక్షత ఎంతకాలము? త్వరలో దీనికి అంతా ముగింపు అనేది ఉంది. దీనికి స్పష్టమైన కార్యాచరణ క్రైస్తవులకు ఉంది, ఖచ్చితంగా తెలియజేస్తాం. ఇందాక honey johnson గారు, జేమ్స్ గారు వ్యక్తీకరించినట్లు మాకు స్పష్టత ఉంది. రాజకీయ నాయకుల దగ్గర మేము మళ్ళీ చెప్తామనేది లేదండి.
చేసి చూపిస్తాము. మీడియా సమక్షం మేము తెలియజేస్తుంటే మేము రాజకీయ నాయకులము కాదు, రాజకీయాన్ని మేము శాసిస్తాం.
రైట్ అండి. అంటే ప్రతి ఎలక్షన్లో క్రైస్తవుడు ఓటు తీసుకుంటున్నారు, కానీ క్రైస్తవుని పక్కన పెడుతున్నట్టు కనబడుతుంది. దానికి మీరు ఏం చేయాలను?
వాళ్ళు క్రైస్తవుల మీదే, వారికి రాజకీయ నాయకులకే కాదు ప్రభుత్వానికే ఇందా జేమ్స్ గారు వ్యక్తీకరించినట్లు వీళ్ళు పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది అనుకుంటున్నారు. రికార్డెడ్గా అవకాశం అంటే ఇవ్వటం లేదు. వాళ్ళు వెళ్తే బీసీసీ అంటున్నారు. ఇప్పుడు నాలాంటి నేను అగ్రకులం నుంచి నేను నమ్మాను, నాది ఏ రిజర్వేషన్ అని మీడియా సమక్షంగా మీడియా సమక్షంగా పబ్లిక్ మీడియా సమక్షంగా నేను అడిగితే సమాధానం చెప్పలేదు. అప్పుడు జాతీయ నాయకులు ఉన్నారు, ఆ మెయిన్ మీడియా నాయకులు ఉన్నారు, పార్టీ నాయకులు అందరిని అడిగాను నేను ఏ రిజర్వేషన్కి వెళ్తానని. కేవలం క్రైస్తవులు ఏంటంటే రాజ్యాంగంలో ఉన్న లొసుగులు అడ్డులో పెట్టుకొని వీళ్ళు ఇలా చేస్తున్నారు. కానీ రాజ్యాంగ ప్రకారం కిందన ఒక మాట రాశాను చూసారా కిందన, ఇది మేము ఇలాగ నిరసన చేయడం దేవ విరోధము కాదు, రాజ్యాంగం మాకు కల్పించిన హక్కులు, ఆ హక్కులు కూడా ఈనాడు తుంగలో తొక్కుతున్నారు. రాజ్యాంగం మార్చేయాలన్న ప్రయత్నాలు కూడా జరుగుతున్నప్పుడు మీడియా మిత్రులు రాజ్యాంగం కోసం మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది నాకు.
రైట్. మరి పరిస్థితి అయితే ఇది సతీష్. ఎందుకనంటే క్రైస్తవులు అయితే ఈసారికి మరి ఒక తాటుకు వచ్చారని చెప్పాలి. రేపు రెండు వేల ఇరవై నాలుగులో మరి క్రైస్తవుల యొక్క ఉనికి ఏంటో మేము చాటి చూపిస్తామని మరి తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సిటీవీ న్యూస్ వైజాగ్ వేణుగోపాల్.